పరాయి భార్యను దేంతో పోలుస్తున్నాడు? నిప్పుతో పోలుస్తున్నాడు. పరాయి భార్య దగ్గరికి నువ్వు సకలించుకుంటూ ఒళ్ళు కొవ్వెక్కి కండ్లు నెత్తికెక్కి వాళ్ళమ్మడి సకలించుకుంటూ వెళ్తే నిప్పుతో చెలగాటమాడుతున్నావరే, నిప్పుతో చెలగాటమాడుతున్నావు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 27వ వాక్యం నుంచి, ఒకడు తన ఒడిలో, అందరు తీయాలి, నోట్ చేసుకో పాయింట్, చదివింటావు ఎన్నోసార్లు, అర్థం లేని చదువు ఎన్నిసార్లు చదివితే ఏం లాభం? దాని వివరణ చెప్తున్నాడు ఆత్మదేవుడు, విను. చచ్చిపోయేంత వరకు ఈ మాటలు నీ మదిలో ఉంచుకో, నీ నుదుటికి బాసికం వలె కట్టుకో, నీ కంటకు హారం వలె తగిలించుకో, నీ హృదయం అనే పలకల మీద ముద్రించుకుని నెమరు వేసుకో, ధన్యుడు అవుతావు. రైట్. ఒకడు తన ఒడిలో అగ్ని ఉంచుకొని నెడలా వాని వస్త్రములు కాలకుండా ఉండునా? ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదాలు కాలకుండా ఉంటాయా? తమ పొరుగు వాని భార్యను కోడువాడు ఆ ప్రకారమే సర్వనాశనమైపోతాడు. నీ నాశనము దగ్గర పడ్డది రే. ఇంటికి వెళ్ళే లోపు నీకు ఏదో నాశనం సంభవిస్తుంది కాబట్టి దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. విని వదిలేస్తావా? విని పెడిచోన పెడతావా? ఒకడు తన ఒడిలో నిప్పులు ఉంచుకుని ఉంటే కాలకుండా ఉంటాయా? ఒకడు నిప్పుల మీద నడిచిన యెడల వాని కాళ్ళు కాలకుండా ఉంటాయా? తన పొరుగు వాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే, ఆ ప్రకారమే చెప్పండి అయ్యా పురుష జాతి, ఆ ప్రకారమే నాశనాన్ని తెచ్చుకునే పనులు చేయొద్దు. తెచ్చుకున్నాడు ఒక నాశనాన్ని, తీరని నాశనాన్ని. సింహాసనం ఉందని, కిరీటం ఉందని, రాజరికం ఉందని అహంకరించి గర్వించి తను ఏది చేసినా చెల్లుబాటు అవుతుందని కృపనిచ్చిన దేవుడు దేవుణ్ణి గాయపెట్టాడు. కోపము తెప్పించుకునే పనులు చేశాడు. మీకు తెలుసా వ్యక్తి ఎవరు? ఉన్న భార్యలతో తృప్తి చెందక, ఉన్న ఉపపత్నులతో తృప్తి చెందక ఈ స్త్రీ గురించి బాగా అనుభవించి సామెతల్లో, ప్రసంగిలో ప్రవక్త అయినటువంటి సొలొమోను ఒక మాట రాస్తాడు. అది స్త్రీని పోలుస్తూ రాస్తున్నాడు. మరణము వంటి చేతులు. ఆ మాట చాలా బాగుంది, వద్దు చదవద్దులేండి. స్త్రీని పోలుస్తున్నాడు.
దాని నుండి తప్పించుకున్నవాడు జ్ఞానవంతుడట. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కృప పొందినవాడు కృపలో నిలబడకుండా రాజ్యముందని, సింహాసనం ఉందని, కిరీటం ఉందని ఉన్న వాటితో తృప్తి చెందకుండా పరాయి భార్యను, పరాయి భార్యను, సరే పరాయి భార్యను ఏదో చేసావు, భర్త ఏం చేశాడురా? భర్త ఏం చేశాడురా? వాని చేతులతోనే లెటరు ఇప్పించి, వాని చేతులతోనే తీసుకుని, వాని చేతులతోనే చంపించాడు. పరాయి వాని భార్యను కూడుకున్న దావీదు జీవితం నెమ్మదిగా ఉందా? సంతోషంగా సాగిందా? ఆనందంగా సాగిందా? అదేంటన్నా, గతంలో అంతమంది భార్యలు ఉపపత్తులు ఉన్నారే, అంతమంది విషయంలో జోక్యం చేసుకోలేని దేవుడు ఉరియా భార్య విషయంలో ఎందుకు సీరియస్, ఎందుకు ఉగ్రుడయ్యాడు, ఎందుకు కోపం తెచ్చుకున్నాడు? జాగ్రత్త. నీ లాలన, నీ పాలన, నీ ముద్దు, నీ మురుప మీద నీ భార్య దగ్గర, భర్త భార్య దగ్గర, భార్య భర్త దగ్గర చూసుకోవాలి, చేసుకోవాలి. పరాయి వాటి విషయంలో నా దేవుడు చాలా సీరియస్గా ఉంటాడు. పరాయి వారి విషయంలో దేవుడు చాలా శ్రద్ధ వహిస్తాడు. నా ప్రియ దైవ జనాంగమా, మనసు పెట్టి మాట విను. నీ నాశనాన్ని నువ్వు పాడు చేసుకోకముందే, పతనమైపోకముందే ఈ మాటలు వింటున్నావా? పరాయి స్త్రీని ఆశించిన దావీదు జీవితం అరణ్యపాలైంది, అరణ్యపాలైంది. అది రాస్తూ దావీదు ఏమంటాడంటే, ఏమో లేయ్యా, ఒకవైపు కోపగించుతూనే ఉన్నావు, ఒకవైపు కృపను మాత్రం దూరం చేయలేదు. ఆమేన్, హల్లెలూయా. కృప కోపము రెండు ఈక్వల్గా కొనసాగే దావీదు జీవితంలో. చేసింది మామూలు పని అయితే కదా. పరాయి భార్యను ఆశించిన దావీదు జీవితము నెమ్మది లేకుండా పోయింది, అసమాధానముతో ఉన్నది, రాజ్యము చీలికలైపోయింది. ఒకటి చెప్పమంటారా? ఏ పరాయి భార్య విషయంలో దావీదు తప్పు చేశాడో సొంత కొడుకులతో, సొంత తల్లులతో పాపము చేసే విధంగా చేశాడు దేవుడు. ఇంకా ఎంత సీరియస్గా ఉంటాడో విషయంలో జాగ్రత్తగా ఆలోచించి. దావీదు భార్యలతో దావీదు కొడుకులు ఏమైతారు? వాళ్ళిద్దరు ఏమైతారయ్యా? దావీదు భార్యలు, దావీదు కొడుకులు ఏమైతారు వీళ్ళిద్దరు? తల్లి కొడుకులతో పరాయి స్త్రీని విషయంలో తప్పు చేస్తే నలిపి పడేశాడు దేవుడు. ఈ విషయాన్ని రహస్యంగా చేసేది కాబట్టి ఊరు ఊరల్లా అబ్బుడుపోయే విధంగా ఈ పని చేస్తా దావీదు.
ఈరోజు దావీదు గురించి తప్పుగా మాట్లాడుతున్నారు చాలామంది. నా దేవుడు తప్పును ప్రోత్సహించేవాడు కాదు. తప్పును తప్పుగా చూస్తాడు, శిక్షను శిక్షగా చూస్తాడు, నీతి న్యాయాన్ని నీతి న్యాయంగా పరిపాలించేవాడు నా దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమ పరుద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత కలుగునుగాక. అందరూ చూస్తుండగానే ఏది విత్తాడో, ఆమేన్, ఏది విత్తాడో ఏం చేశాడు? అదే కోసుకున్నాడు. ఇది అవమానమా, అదే అవమానమా? మీరు చెప్పండి. ఏది అవమానం దావీదుకు? ఏది అవమానమా? దావీదు చేసింది అవమానమా? దేవుడు శిక్షించింది అవమానమా? ఏ రకంగా శిక్షించాడో తెలుసా? నాశనాన్ని ఒడిగట్టుకోవద్దు. రాజ్యము చీలికలైపోయింది, అరణ్య పాలైపోయాడు, నెమ్మది లేని జీవితాన్ని జీవించాడు. దేన్ని చూసి గర్వించాడో దాన్ని దూరం చేశాడు. ఆయన సింహాసనాన్ని దూరం చేశాడు, కిరీటాన్ని దూరం చేశాడు, అడవుల పాలు తరిమి పడేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ దైవజనాంగమా, ఎవరి మీద ఆయన కోపగించుకుంటాడయ్యా? ఎవరంటే కోపమయ్యా? ఉన్న భార్యలతో ఉన్న భర్తలతో తృప్తి చెందని వారంటే ఆయనకి కోపం. పెళ్ళైందా భార్య విషయంలో జాగ్రత్త, పెళ్ళైందా భర్త విషయంలో జాగ్రత్త. నీ భార్య నీ భర్త తప్ప మూడో వ్యక్తి విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చూస్తున్నాం భయంకరమైనటువంటి పాపం. మొన్నటికి మొన్న గిద్దలూరు సైడ్లో ఎన్నడూ విననిది, భార్యను ముక్కలు ముక్కలుగా నరికి చికెన్ పీసులు లెగ్ పీసులు చేసి దేంట్లో ఉడికిచ్చాడట? బకెట్లో ఒకడు చేసి, హీటర్లో ఒకడు చేసి, పప్పు కుక్కర్లు. ఎందుకు జరుగుతున్నాయి ఈ భయంకరమైన మరణాలు? భర్తకు పుట్టు కోపము రౌద్రం వంటిది. తన పక్క పంచుకున్న భార్య మరొకరి పక్క చేరితే ఏ భర్తకైనా కోపం రాకుండా ఉంటుందా? పురుషులు, అరే ఒక్క విషయం అడిగితే జాగ్రత్తగా నాకు ఆన్సర్ ఇయ్యి. నువ్వు చేస్తున్న తప్పుడు పని అదే పని నీ భార్య చేస్తే నీకు ఎట్లా ఉంటుంది? నువ్వు చేస్తున్న అహంకారపు పని.